స్టార్ మా ఛానల్లో ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఇక ఈ సీరియల్లో వసు పాత్రలో నటించింది నటి రక్షా గౌడ. అయితే ఈ సీరియల్లో రిషి వసులుగా నటించిన రక్షా గౌడ, ముఖేష్ గౌడకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే రీసెంట్గానే ఈ సీరియల్ ముగిసిపోయింది. ఇక ఈ సీరియల్లో హీరో పాత్రలో నటిస్తున్న ముఖేష్ గౌడ కొన్ని సినిమాలతో బిజీగా ఉన్నారు. అంతేకాకుండా తన సొంత బ్యానర్లో నాన్నకి ప్రేమతో అనే సినిమాతో ఆయన మరోసారి తెలుగు అభిమానుల ముందుకి రాబోతున్నారు. ఇక వసుధర విషయానికి వస్తే కథలు వింటున్నాను అంటూ చెప్పుకొస్తున్నారు. అయితే వసుధర ఫ్యాన్స్కి ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసింది రక్షా గౌడ. త్వరలోనే ఆమె తెలుగు అభిమానుల ముందుకి రాబోతుంది. ఒకేసారి రెండు సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంది వసుధర. అయితే కొంతకాలం క్రితం జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో ఛాన్స్ కొట్టేసింది రక్షాగౌడ అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అయితే అప్పట్లో ఆ విషయంపై రక్షాగౌడ ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే రీసెంట్గా జరిగిన ఇంటర్వ్యూలో ఆమె కొన్ని విషయాలను వెల్లడించారు. రీసెంట్గా ఆమె అల్లు అర్జున్ని కలిసినట్లు చెప్పుకొచ్చారు. అయితే ఆమె రెండు సినిమాల్లో నటించబోతున్నారట. ఇక ఒక సినిమా ఎన్టీఆర్తో, అలాగే రెండో సినిమా అల్లు అర్జున్తో అన్నట్లు తెలుస్తోంది. అయితే త్వరలోనే ఈ విషయాన్ని ఆమె అఫీషియల్గా అనౌన్స్ చేస్తానంటూ చెప్పుకొచ్చారు. అయితే రెండు సినిమాల్లో ఒకేసారి ఛాన్స్ దక్కించుకోవడంతో వసుధర ఫ్యాన్స్ ఆమెకి కంగ్రాట్స్ తెలియచేస్తున్నారు. ఈ గుడ్ న్యూస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి సినిమాల్లో ఛాన్స్ కొట్టేసిన వసుధర త్వరలో ఏ పాత్రలో కనబడిపోతుందో వేచి చూడాల్సిందే. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.